తర్వాత పరమాత్మ ప్రాణాల రూపంలో ఈ శరీరాన్ని అంటిపెట్టుకుని ఉండటానికి ఒక వాయువు కారణం, ఉపవాయువు. అది శరీరాన్ని, ఆ ప్రాణాలని అంటిపెట్టి ఉంటుంది. లేకపోతే పరమాత్మ ఉండడు, వచ్చిన క్షణమే మళ్ళీ విడిపోతాడు ఆయన. ఆ వాయువు పట్టి అట్టే పెడుతుంది. ఎప్పటిదాకా ఉంటుంది అది? నీ ప్రాణం విడిచిపెట్టి చచ్చిపోయే సమయం వరకు ఆ వాయువు మాత్రం నిన్ను వదిలిపెట్టదు, బంధించి అట్టే పెడుతుంది ఆ ప్రాణాలను. అదొక వాయువు. తర్వాత లేడీస్కి డెలివరీ అవ్వటానికి ఆ వాయువు ఒక వాయువు ఉపయోగపడుతుంది. ఇట్లా పది వాయువులు ఉన్నాయి మన దగ్గర. ఐదు ముఖ్యమైనవి, ఐదు ఉపవాయువులు. ఇన్ని రకాలుగా మార్చుకుని శరీరాన్ని నడుపుతుంటే ఆ జ్ఞానం కానీ, ఆ జిజ్ఞాస కానీ, ఆ నాలెడ్జ్ గురించి తెలుసుకుందామని అది కానీ తీసుకోకుండా తినా తొక్క తొయ్య ఇవి తప్పితే మనం ఇంకొకటి చేయటం లేదు. ఏమా నీకు ఐడియా ఉందా ప్రాణవాయువు తీసుకునేది ఇన్ని రకాలుగా అవుతుందని? మేము కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాం, కానీ అది దాని పట్ల ఎవరికైనా అవగాహన ఒక్కసారి ఆలోచించడం లేదు. ఎందుకంటే అదేదో చేస్తున్నాం తొక్కుతున్నాం అయిపోతుంది, తిని పడుకుంటే చాలు, ఆయన పని ఆయన చేసుకుంటాడు.